Hello people, నమస్తే. Welcome back to my channel Americalotelugupilla. Hello people, అందరు ఎట్లున్నారు? హోప్ అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. అండ్ నేను కూడా ఇక్కడ చాలా చాలా బాగున్నా. సో ఈ రోజటి ఇది వీడియో ఏంటంటే ఈరోజు cooking వీడియో అనమాట. సో కంప్లీట్గా cooking వీడియో. సో ఇది వచ్చేసి మొన్న Natukodi Farm కి వెళ్ళి తీసుకొచ్చినాం కదా, సో Natukodi వండుతున్నాం అనమాట ఈరోజు. సో ఈ Natukodi వచ్చేసి నాకు మస్తు ఫేవరెట్ అనమాట. నేను ఇండియాలో ఉన్నప్పుడు తింటుండే మంచిగా Natukodi. ఇక్కడ వచ్చినప్పుడు నుంచి అయితే లైక్ ఇది ఫస్ట్ టైం అనమాట. సో నేను Farm కి వెళ్ళి తీసుకొచ్చుకుంది. సో ఈరోజు అయితే నేను మా నానమ్మ స్టైల్లో, అంటే పాతకాలం స్టైల్లో లేకపోతే ఊర్లలో చేస్తారు కదా, సో ఆ స్టైల్లో చేస్తాయి ఈ Natukodini. అంటే ఎట్లా అంటే ఎక్కువ మసాలా లేకుండా చేస్తారు అనమాట. సో అట్లా నేను ఈరోజు ఆ మంచి Natukodini అయితే, Natukodi పులుసుని అయితే చేయబోతున్నా. సో Chicken అయితే నేను తీసుకొచ్చినాం కానీ నేను వండలన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టేసిన, చూడండి ఇట్లా ఇచ్చిండ్రు వాళ్ళు. అండ్ నాన్ వెజ్ తినని వాళ్ళైతే కొంచెం ప్లీజ్ ఈ వీడియో అయితే చూడకుండానే బెటర్, ఎందుకంటే మీకు నాన్ వెజ్ కంప్లీట్గా ఇది నాన్ వెజ్కి సంబంధించిన వీడియో కాబట్టి. సో మీకు ఈ క్లీనింగ్ కానీ cooking కానీ ఇదంతా నచ్చకపోవచ్చు. సో నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ నా నెక్స్ట్ వీడియోని చూడండి. బట్ ఎందుకంటే నేను యాక్సెప్ట్ చేస్తాను, నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చూడడం కూడా అంత ఇష్టం అనిపించదు అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ముందే చెప్తున్నా. అండ్ నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా మీకు అందరికీ వీడియో నచ్చుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఇంత పెద్ద కవర్లో ఇచ్చిండ్రు, ఎందుకంటే అది ఇట్లా ఫుల్ బల్క్లో తీసుకెళ్తారనమాట. సో అట్లాంటిది మనం వెళ్ళి ఒక్క కోడిని తీసుకున్నందుకు వాళ్ళ దగ్గర ఇంకా చిన్న కవర్స్ ఏమి ఉండవు కదా నాకు తెలిసి, అందుకోసమే ఇంత పెద్ద కవర్లో వేసి ఇచ్చిండు అది. అండ్ నా రెసిపీని కంప్లీట్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ ఉంటుంది కానీ జబర్దస్త్ టేస్ట్ ఉంటుంది, అది నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే ఎక్కువ మసాలాలు లేవు, జస్ట్ నార్మల్గా స్పైసెస్తోనే చేస్తామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి చాలా సింపుల్ ఉంటుంది. సో తెలియని వాళ్ళు కూడా చూసి ఈజీగా చేసేసుకోవచ్చు, అందుకోసమని. సో Natukodi పులుసు అంటే అసలు టూ మచ్ క్రేజ్ ఉంటుంది దానికి. సో ఈ వీడియో స్టార్ట్ అయ్యే ముందు, నా cooking స్టార్ట్ అయ్యే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. సో మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా అనమాట. సో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఛానల్కి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, ఎందుకంటే చాలామంది వస్తున్నారు, చాలామంది చూస్తున్నారు అండ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు. యాక్చువల్లీ కొందరు అయితే నా cooking వీడియో అడిగిండ్రు అనమాట, Natukodi కుక్ చేసిన వీడియో. సో డెఫినెట్గా నేను పెడతా. అండ్ వీళ్ళైతే ఈ చికెన్ని మంచిగా క్లీన్ అయితే చేసేయలేదనమాట. సో ఇంకా కొంచెం ఆ గ్రీన్ది చేదు వచ్చే పార్ట్ అట్లనే ఉండిపోయింది. సో అది ఇంకా నీట్గా తీసేయాలి. సో ఇప్పుడైతే దీన్ని మంచిగా పసుపు ఉప్పు వేసి అయితే క్లీన్ చేయాలన్నమాట.
సో ఫస్ట్ స్టెప్ అది. ఎందుకంటే నేను ఒక 2-3 టైమ్స్ మినిమం క్లీన్ చేస్తాను మంచిగా. ఇట్లా సాల్ట్ ఎక్కువనే వేస్తా అండ్ పసుపు కూడా మంచిగానే ఎక్కువనే వేసి మంచిగా క్లీన్ చేస్తాను అనమాట. సో ఈ Chicken వచ్చేసి మనకు ఒక 1.5 కేజీకి 2 కేజీస్కి కొంచెం కింద ఉంటుంది అనమాట. సో 1.5 to 2 kgs మధ్యలో ఉంటుంది వెయిట్ నాకు తెలిసి. సో వెయిట్ మనం ఎక్కడ చెక్ చేయలేదు, అక్కడ జస్ట్ ఒక కోడి కావాలని చెప్పేసి తీసేసుకున్నాం అంతే. ఏ కోడి తీసుకున్నా $22 అని ఉంది అక్కడ. సో 22 అది ప్లస్ $3 కిల్ చేయడానికి అండ్ $3 దాన్ని పీసెస్గా కట్ చేయడానికి. సో చాలా కమర్షియల్ అయిపోయింది బయట. అండ్ సో ఇప్పుడైతే మంచిగా దాన్ని పసుపు ఇది వేసి చేస్తున్నా. అండ్ ఒక హాఫ్ మాత్రమే ఇప్పుడు కుక్ చేస్తున్నా, ఎందుకంటే లైక్ సరిపోతుంది అనమాట. ఇంకో హాఫ్ ఏమో ఇంకా మళ్ళీ ఫ్రీజర్లో పెట్టి స్టోర్ చేస్తున్నాం, ఇంకా దాన్ని ఫ్రోజన్ అయిపోతుంది. యాక్చువల్గా ఫ్రెష్ Chicken అని తీసుకొచ్చుకున్నాం కానీ కొంచెం మాత్రం అయితే స్టోర్ చేయాల్సి వస్తుంది. సో ఇట్లా పసుపు ఇంకా మంచిగా పసుపు ఉప్పు వేసి అయితే మంచిగా క్లీన్ చేసేసుకోవాలి దీన్ని. సో that ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కానీ లేకపోతే ఏదైనా ఉన్నా కానీ మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో మీట్ని ఎప్పుడైనా సరే కొంచెం పసుపు సాల్ట్ అయితే వేసి మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. సో చాలా ఫ్రెష్ అయిపోతుంది. ఇట్లా ఒక్క 2-3 సార్లు అయితే మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. సో చికెన్ని మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి అప్పుడే. అండ్ మనం క్లీన్ చేసిన తర్వాత అయితే దాంట్లో అసలు కొంచెం కూడా వాటర్ ఉండొద్దు. సో వాటర్ ఉంటే మళ్ళీ Chicken ఏమవుతుందంటే కొంచెం నీసు స్మెల్ వస్తుంది అనమాట. అంటే కొంచెం మంచిగా ఉండదు ఇక, Chicken ఫ్లేవరే మారిపోతుంది. సో అంత తినాలనిపించదు. సో దాన్ని మంచిగా నీళ్ళు మొత్తం దాన్ని వంపుకోవాలన్నమాట. లేదంటే ఇప్పుడు Chicken మనం కుక్ చేసేటప్పుడు వేసేటప్పుడే దాన్ని కొంచెం ఇట్లా స్క్వీజ్ చేస్తూ Chicken పీసెస్ని వేస్తే సో వాటర్ అనేది రాదు. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి నేను ఎట్లా వేస్తానో. సో ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా ఉండొద్దు అనమాట. సో అప్పుడే Chicken మంచిగా ఉంటుంది. ఇంకోటి కొందరు వండితే Chicken వచ్చేసి మనకి కొంచెం నీచు స్మెల్ వస్తుంది కదా. సో అట్లా ఎందుకు అంటే చికెన్ని ప్రాపర్గా వాష్ చేయకపోతే లేకపోతే వాటర్ ఉన్నందుకు సో అట్లాంటిది వస్తుంది అనమాట. సో అది మంచిగా క్లీన్ చేసేసుకుంటే ఎలాంటి స్మెల్ రాదు, Chicken జబర్దస్త్ ఉంటుంది. సో నా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఒక 2-3 టైమ్స్ అయితే క్లీన్ చేసిన అనమాట. అండ్ ఇప్పుడు ఎక్సెస్ ఉన్న వాటర్ని మనం స్క్వీజ్ చేస్తూ మనం చికెన్లో వండేటప్పుడు వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఒక 1 kg వరకు ఉంటుంది. ఇప్పుడు మేము చిన్నప్పుడైతే మా నాన్నమ్మ మంచిగా వండుతుండే. ఎందుకంటే అప్పుడు చిన్న ఉన్నప్పుడు మాకు అన్ని ఇట్లా కోడిలు ఉంటుండే అనమాట. ఏం పండగ వచ్చినా సరే ఇంట్లో ఒక కోడి కట్ అవ్వాల్సిందే. సో ఒక కోడి ఇంకా Chicken అయిపోవాల్సిందే, Chicken కూర. సో ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాం ఇది. అండ్ ఫస్ట్ అయితే నేను కుక్కర్లో కుక్ చేస్తాను, ఎందుకంటే ఇది ఉడకదని నాకు తెలుసు, నాకు అట్లనే తెలుసు, కుక్కర్లో కుక్ చేయడం మాత్రమే తెలుసు. అట్లనే నానమ్మ వాళ్ళు దీంట్లో చేస్తున్నారని కాదు, ఇప్పుడు నాకు ఆప్షన్ లేదు, కట్టెల పొయ్యి మీద ఎంతసేపు అయినా చేయొచ్చు అనమాట.
కానీ ఇప్పుడు నాకు ఇది ఎలక్ట్రిక్ కాబట్టి కొంచెం కుక్కర్ అయితేనే బెటర్ అని ఇది ప్రిఫర్ చేస్తున్నా. సో Chicken అయితే రెడీ ఉంది కడిగేసి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని మంచిగా స్పైసెస్ వేసుకోవాలన్నమాట. సో దీంట్లో ఎక్కువ ఏం మసాలాలు యాడ్ చేయట్లేదు, కొబ్బరి గసాలు అలాంటివి ఏమీ వేయట్లేదు కాబట్టి కొంచెం స్పైసెస్ వేసుకోవాలి. సో అవేంటి అంటే ఒక 2 బగారాకు, ఒక 2 to 3 లవంగం, ఒక 2 ఇలాచీ అండ్ చెక్క కొంచెం యాడ్ చేస్తున్నా ఇప్పుడు. అది ఫస్ట్ ఆయిల్లో వేసి అవి వేగగానే ఇట్లా ఒక ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్, ఇంకొక 2 మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. సో అవి వేసేస్తున్నా ఇప్పుడు. సో ఫస్ట్ అయితే వీటిని యాజ్ యూజువల్గా మంచిగా వేయించుకోవాలి. ఆనియన్ వచ్చేసి మంచిగా బ్రౌన్ కలర్ అవ్వాలన్నమాట. సో కొంచెం చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి. అండ్ ఆనియన్ కొంచెం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అట్లా అని మరీ ఇంకెక్కువ వేస్తే తీయగా అవుతుంది. సో మీడియంగా వేసుకోవాలన్నమాట. సో దీన్ని ఒకసారి మంచిగా కలిపి పెట్టేసుకొని మంచిగా బ్రౌన్ అయ్యే వరకు అయితే దీన్ని వేయించుకోవాలన్నమాట. ఆనియన్ అయితే మంచిగా బ్రౌన్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో పసుపు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్లో. సో పసుపు వేసుకొని మంచి అల్లం పేస్ట్ ఒక 2 ఫుల్ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. సో నాన్ వెజ్లోకి అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో అన్నీ నాన్ వెజ్ అంటే కొంచెం ఎక్కువే ఉండాలి, ఆయిల్, పసుపు, అల్లం, సో కారం కూడా కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది అనమాట.
సో అల్లం వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు అయితే దాన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో ఈ ఆనియన్స్ మొత్తం మిక్స్ అయిపోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఈ చికెన్ని మనం దాంట్లో వేసుకుందాం. అండ్ ఇప్పుడు నా బౌల్ ఆఫ్ చికెన్లో అది కొంచెం వాటర్, ఎక్సెస్ వాటర్ ఉంది కదా, సో ఇప్పుడు అది మంచి ఇట్లా స్క్వీజ్ చేస్తూ వేయాలన్నమాట. సో వాటర్ అనేది ఏముండదు. సో ఇట్లా ప్రతిదీ ఒక్కొక్క పీస్ ఓపిక ఉంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదంటే మంచిగా ఒక మెష్ ఏదైనా ఉంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు అనమాట వాటర్ మొత్తంకి. ఇది గ్రేవీగా ఉంటే మంచిగా ఉంటుంది. ఈ Chicken వచ్చేసి నాటుకోడి పులుసు అంటేనే బాగుంటుంది అనమాట. అంటే కొంచెం లూజ్గా ఉంటేనే అది సూప్తోనే టేస్ట్ వస్తుంది. సో ఇది ఎక్కువ తెలిసే వాళ్ళకి టేస్ట్ అయితే వాళ్ళు డెఫినెట్గా ఈ పాయింట్ని యాక్సెప్ట్ చేస్తారు. అండ్ దాన్ని ఎక్కువ గ్రేవీ మనం నార్మల్ Chicken తెచ్చుకొని షాప్లో చేసుకుంటాం కదా, సో బాయిలర్ Chicken అట్లా, సో అదైతే డిఫరెంట్ ఉంటుంది. అదైతే మంచి గ్రేవీ కావాల్సిందే, బట్ దీనికైతే పులుసు ఉంటేనే ఆ పులుసే మంచి ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుంది అనమాట. సో ఎంతమంది ఈ పాయింట్ని యాక్సెప్ట్ చేస్తారు అండ్ ఎంతమంది మీకు నాటుకోడి పులుసు అంటే మీకు ఇష్టం నాకు ఒకసారి చెప్పండి. అండ్ that to comment సెక్షన్లో మీరు నాకు షేర్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎంతమందికి ఇష్టం అని చెప్పేసి. ఇంకా నానమ్మ వచ్చేసి మంచిగా కట్టెల పొయ్యి మీద, నిజం చెప్తున్నా, కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ కూర టేస్టే వేరుంటుంది. ఇంకా అందులో Chicken అయితే చాలా స్పెషల్ అనమాట. సో Chicken కట్టెల పొయ్యి మీద వండింది వేరే ఉంటుంది అండ్ మన స్టవ్ మీద వండింది టేస్ట్ వేరే ఉంటుంది. సో అంటే మేము చిన్న ఉన్నప్పుడు ఉంటుండే అనమాట కోడిలు, చాలా చిన్న ఉన్నప్పుడు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఏ దేవుడికి చేసుకున్నా మాదైతే మొత్తం నాన్ వెజ్ దేవుళ్ళే ఉంటాయి అనమాట. సో ఏ దేవుడికి చేసుకున్నా సమ్మక్క ఏదైనా సరే, మేము ఎక్కడైనా అంత ఫ్యామిలీ కలిసి బయటికి వెళ్ళినా సరే మేమైతే నాటుకోడి ప్రిఫర్ చేస్తామన్నమాట. సో ఇట్లా పొలంలో వెళ్ళి వండుకోవడము, లేకపోతే ఎక్కడైనా తోటలో వెళ్ళి వండుకోవడము, సో అలాంటివి ఉంటే మాత్రం మేము నాటుకోడి ప్రిఫర్ చేస్తాము.
సో, ఆ మెమరీస్ అన్నీ ఇట్లా రీకలెక్ట్ అయినాయి అనమాట. సో, ఇది కుక్ చేస్తూ ఉంటే. అయితే నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి అయితే నాకు ఆ బాయిలర్ కోడి మనం తెచ్చుకుంటాం పబ్లిక్స్‌లో చూడండి, చూపిస్తా చూడండి. అదే చేస్తా అనమాట. సో, Natukodi నిజంగా నేనైతే ఫస్ట్ టైమ్ చేస్తున్నా ఇప్పుడు. అండ్ ముందైతే మంచిగా తింటుండే ఇండియాలో ఉన్నప్పుడు. చాలా ఇష్టం నాకు Natukodi అంటే. మంచి నాన్ వెజ్ లవర్‌ని కాబట్టి నాకు చాలా ఇష్టం. అండ్ ఇది ఎట్లొస్తదో తెలీదు. ప్రాసెస్ అయితే సేమ్ నానమ్మ స్టైల్‌లోనే చేస్తున్నా నేను. సో, టేస్ట్ చూడాలి తర్వాత ఎట్లుంటదో. ఇప్పుడైతే ఆ Chicken మొత్తం అందులో వేసి ఒకసారి అయితే కలిపి ఇట్లా పెట్టేసిన. అండ్ అందులో నుంచి ఒక 10 మినిట్స్ వరకు మనం దాన్ని అట్లనే ఫ్రై చేయాలన్నమాట. ఏ ఉప్పు, ఏ కారం, ఉప్పు ఏది వేసుకోవద్దు. సో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్‌లోనే Chicken మంచిగా ఫ్రై అవ్వాలి కాసేపు. సో, ఆయిల్‌లోనే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట Chicken పీస్. అప్పుడే మస్తు టేస్ట్ వస్తది. సో, విజిల్ లేకుండా జస్ట్ ఇట్లా లిడ్‌ని క్లోజ్ చేస్తున్నాను నేను కుక్కర్‌తోని. సో, ఒక 10 మినిట్స్ తర్వాత మనకు అందులోంచి మంచి వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. ఇగో చూడండి, కొంచెం కొంచెం వాటర్ వస్తుంది కదా. సో, దీంట్లోనే మనకి ఒక 30 to 40% chicken almost cook అయిపోవాలి. సో, మధ్య మధ్యలో వచ్చేసి ఇట్లా మనం స్పూన్‌తో ఒకసారి అడుగు నుంచి కింద కలిపేస్తే మనకి Chicken పీస్ అనేది మాడదనమాట. లేకపోతే అప్పుడప్పుడు అడుగు మొత్తం అంటేసుకుంటది. సో, మాడిపోతది. ఈ పీస్ చూడండి, ఇక్కడే మొత్తం ఉడికిపోయింది. సో, ఇండియాలో Natukodi అయితే ఇంత ఈజీగా ఉడకదు. సో, ఇదైతే ఇక్కడే మనకు 50% ఉడికిపోయింది ఆల్రెడీ. మొత్తం ఊడొచ్చేస్తుంది పీస్ కూడా. సో, దీనికి కుక్కర్ కూడా హార్డ్లీ ఒక 2 విజిల్స్ సరిపోతాయి అనుకుంటున్నాను నేను, 2-3 విజిల్స్. సో, Chicken మంచిగా ఫ్రై అయిపోయింది. సో, మనకు తెలుస్తుంది అనమాట. సో, ఆ కలర్ మొత్తం చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నా. నా దగ్గర ఉన్న కారం అయితే ఇది చాలా కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటుంది అనమాట. 2 కంటే ఎక్కువ వేసినామంటే ఇంకా తినలేము, అంత కారం ఉంటుంది. సో, అందుకోసమే ఒక 2 స్పూన్స్ అది వేసిన నేను కారంకి. అండ్ ఇప్పుడు వచ్చేసి దీంట్లో కొంచెం మనం ధనియా పౌడర్ వేసుకోవాలి. సో, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట. సో, మన స్పైస్ లెవెల్ని బట్టి. సో, ఇంకొంచెం ఎక్కువ ఘాటు కావాలి అంటే మీరు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో, అది నా దగ్గర ఉన్న గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ జస్ట్ బేసిక్ స్పైసెస్తో కంప్లీట్ చేస్తున్నాను నేను ఇది. నానమ్మ స్టైల్ అంటే నానమ్మ స్టైలే, ఇంకా మనం దాంట్లో ఏం యాడ్ చేయొద్దు అనమాట. ఇవి వేసుకొని మంచిగా దీన్ని కలుపుకోవాలి, కింద నుంచి మంచిగా కలపాలన్నమాట. సో, ఆ కారం ఇంకా మనం వేసిన మసాలాలు అవి అన్ని పీసెస్కి మంచిగా పట్టేలాగా కలపాలి. సో, కలిపేసి మనం దాన్ని మళ్ళీ కొంచెం హైగా పెట్టొద్దు, ఎందుకంటే కారం వేసినాం కాబట్టి ఈజీగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో, హై పెట్టొద్దు ఫ్లేమ్ వచ్చేసి. సో, మీడియం టు లో మధ్యలోనే మంచిగా Chicken మసాలాని మొత్తం ఫ్రై చేయాలన్నమాట. సో, ఇప్పుడు వేసిన కారం అవన్నీ మంచి స్మెల్ అయితే వస్తుంది. సో, చూస్తున్నారు కదా కలర్ ఎంత మంచిగా వచ్చింది కదా చికెన్ది, ఎక్దమ్ మంచి Natukodi స్టైల్లోనే ఉంది చూడనీకైతే. సో, ఫ్లేవర్ కూడా నాకైతే మస్తు ఎక్స్పెక్టేషన్స్తో ఉన్న అండ్ ఫుల్ క్రేవింగ్స్ ఉన్నాయన్నమాట నాకు. సో, అది ఆ టేస్ట్ వస్తుందో రాదో నిజంగా నాకు తెలీదు. సో, వీడియో ఎండ్లోనే మీకు తెలుస్తుంది, అప్పుడే నేను షేర్ చేయగలుగుతా కాబట్టి. దీంట్లో ఇప్పుడు ఒక చిన్న సైజ్ టొమాటో ఇట్లా పీసెస్గా కట్ చేసి వేస్తున్నా. సో, మనం వాటర్ యాడ్ చేయకముందే ఇది వేయాలన్నమాట. సో that ఈజీగా కుక్ అయిపోతుంది టొమాటో. టొమాటో ఈజీగానే కుక్ అవుతుంది, కానీ వాటర్ వేసిన తర్వాత సో అది పీస్ అనేది మంచిగా ఉడకదనమాట టొమాటో వచ్చేసి. సో అందుకోసమే ఈ స్టేజ్లోనే మనం ఒక టొమాటో వేసుకోవాలి. సో చూడడానికైతే మస్తు అనిపిస్తుంది. ఇంకా దీంట్లో నేను వాటర్ యాడ్ చేయలేదు, కానీ స్మెల్ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఆ కోడిలోనే స్పెషాలిటీ ఉంటుంది. సో నార్మల్ Chicken ఇట్లా అనిపించదు, అంటే అది కూడా మంచి స్మెల్ వస్తుంది, కానీ ఇది ఇంకా అల్టిమేట్ ఉంటుంది అనమాట. సో నేనైతే మస్తు ఎగ్జైటింగ్ ఉన్నా తినడానికి. యా, సో చూద్దాం. ఇప్పుడైతే కాసేపు ఇట్లా కలుపుతూ మనం దాన్ని ఇంకా ఫ్రై చేయాలి. అండ్ కారం మంచిగా ఆయిల్లో ఫ్రై అయినాక ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అట్లా అని చెప్పేసి పులుసు అని ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, అస్సలు మంచిగా ఉండదు. సో పులుసు అంటే కొంచెం లైక్ ఎక్కువ లిక్విడ్గా ఉండాలన్నమాట, అంతే. సో చూసి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి మన Chicken క్వాంటిటీని బట్టి. యా, సో నేనైతే ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసిన ఇప్పటికి. సో ఇంకా పడితే నేను తర్వాత కొంచెం యాడ్ చేస్తా ఇవంతా కుక్ అయిపోయిన తర్వాత. సో వాటర్ వేసి మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి దీన్ని. సో ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ మనమైతే ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, ఎక్కువ వేయొద్దు ఎప్పుడైనా సాల్ట్. సో కొంచెమే వేసుకోండి. అండ్ తర్వాత మీకు తక్కువ అయితే అప్పుడు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే Chicken మొత్తం లైక్ సాల్టీ అయిపోతుంది. సో అందుకోసమే నేను ఇప్పటికి కొంచెం వేసిన. అండ్ ఒక 2 మినిట్స్ ఇట్లా కుక్ చేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ పడితే అప్పుడు వాటర్ వేసేసి అండ్ అప్పుడు లిడ్ పెట్టేసి మనం విజిల్ పెడతాం అనమాట. సో ఆ వాటర్లు ఇవన్నీ చూసి ఇప్పుడు మనం ఆ కుక్కర్కి విజిల్ పెట్టేసుకోవాలి. సో నాకైతే నాకు తెలిసి ఒక 2 విజిల్స్ సరిపోతుంది. అదే మన ఇండియాలో నాటుకోడి అయితే ఈజీగా ఒక 4-5 విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. సూపర్ స్మెల్ వస్తుంది. మీరు నన్ను పిచ్చిదాన్ని అనుకోకండి, అంత నాన్ వెజ్ పిచ్చి అని చెప్పేసి, because కొందరికైతే నాన్ వెజ్ చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఆ టైప్ అనమాట నేను. సో ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే మనం ఇండియాలో ఉండుంటే మనం weekly once or like 15 డేస్కి ఒకసారి ఇట్లా తింటూనే ఉంటాం. బట్ ఇక్కడ అంటే అది అంత సీన్ ఉండదు కదా దొరికేవి. అండ్ ఇప్పుడే మాకు దీని అడ్రస్ దొరికింది కాబట్టి సో ఎగ్జైటింగ్ అయితే డెఫినెట్గా ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి హోప్ మీకు నా హ్యాపీనెస్ కనిపిస్తుంది అనుకుంటున్నా. యా, ఒక 3 విజిల్స్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు మొత్తం ప్రెషర్ తీయడానికి ట్రై చేస్తున్నా కుక్కర్ నుంచి. సో ప్రెషర్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. వావ్, సూపర్ స్మెల్ వస్తుంది. యా, చూడనీకి చాలా బాగుంది. సో ఇప్పుడు ఒక్కసారి దీన్ని మంచిగా ఒక స్పూన్ తీసుకొని మంచిగా కలిపేసుకుందాం దీన్ని. సో మంచిగా మొత్తం మిక్స్ చేద్దాం కింద నుంచి మీ దాకా మొత్తం ఆయిల్ అయితే వచ్చింది బయటకి. ఓ గాడ్, స్మెల్ అయితే అద్దరిపోతుంది. అండ్ యా, సో సేమ్ వచ్చిందనమాట. ఒక నిమిషం మీకు కూడా చూపిస్తా చూడండి. యా, సో పర్ఫెక్ట్ ఉంది కదా. సో మంచి టిపికల్ నాటుకోడి పులుసు అనమాట ఇది. సో మంచిగా మంచిగా మనకి ఊర్లలో చేసే స్టైల్లో నాటుకోడి పులుసు అనమాట ఇది. సో పీస్ అయితే మంచిగా మొత్తం ఉడికిపోయింది. అండ్ దీన్ని మళ్ళీ బ్యాక్ స్టవ్ మీద ఆన్ పెట్టేసుకొని మళ్ళీ కొంచెం సేపు లైక్ దాన్ని ఉడికియాలన్నమాట. సో అప్పుడు మంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది దాంట్లో నుంచి. సో మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు దాన్ని మంచి కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఆ పులుసు ఉడకబెట్టినప్పుడు ఒకలాగా ఉంటుంది. అండ్ మనం ఎప్పుడైతే ఆ లిడ్ తీసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే మంచిగా గ్రేవీ బాయిల్ అయ్యి అండ్ దాంట్లోంచి ఆయిల్ వస్తుంది అనమాట బయటికి. సో ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఇంకా మన Chicken రెడీ అనమాట. సో Chicken రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు లాస్ట్కి దీనిలో కొంచెం మనం కొత్తిమీర వేసుకోవాలి. సో ఇది మస్ట్ అండ్ should అనమాట. సో నాన్ వెజ్లో కొత్తిమీర సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఇస్తుంది. నేనైతే కొంచెం కొత్తిమీర ఎక్కువనే వేస్తా. సో కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అండ్ ఇంకొక 2 మినిట్స్లో మనం దీన్ని ఆఫ్ చేసేసుకోవాలి. సో Chicken అయితే సూపర్ ఉంది కదా. అండ్ మీకు ఎంతమందికి నా Chicken నచ్చింది ఈ స్టైల్లో? సో మీరు ఎట్లా కుక్ చేసుకుంటారు అండ్ ఎంతమందికి Natukodi అంటే ఇష్టం నాతో షేర్ చేసుకోండి. And please drop a comment. So finally నా Chicken అయితే జబర్దస్త్ ఉడికింది అండ్ మంచి స్మెల్ వస్తుంది. అండ్ సాల్ట్ కూడా కొంచెం టేస్ట్ చేసిన అనమాట. సో చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అండ్
కొత్త వ్యూవర్స్ అంటే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే మాత్రం ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సూపర్ సూపర్ కంటెంట్ ఉంటుంది అనమాట. సో యూఎస్లో Natukodi ఫైనల్గా ఇది కూడా ఒకటి అయిపోయింది. సో యూఎస్లో Natukodi అనేది ఎప్పటి నుంచో ఉండే నాకు అది. సో ఆఫ్టర్ 2 లాంగ్ మంత్స్ తర్వాత అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. అండ్ టేస్ట్ కూడా చేసిన, అంటే సాల్ట్ అవి ఇవన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాం మొత్తము, ఎందుకంటే ఈజీ ఉంటుంది మాకు తినడానికి వేసుకోవడానికి అని చెప్పేసి. సో ఈ వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళకైతే thank you so much. And ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. And please follow my channel. So ఇప్పుడైతే టేస్టింగ్ టైమ్. ఇప్పటికే మస్తు వెయిట్ చేసిన, అది పర్లేదు తొందరనే అయిపోయింది Chicken. ఎంత మన ఇండియాలో టైం తీసుకున్న టైం తీసుకోలే అనమాట, తొందరగా ఉడికిపోయింది ఇక్కడ Chicken అయితే, Natukodi. అండ్ ఇప్పుడైతే మంచిగా అన్నం వేసేసుకొని దీన్ని కొంచెం తినాలి కదా, ఎందుకంటే నేను ఆల్రెడీ మస్తు క్రేవింగ్స్తో ఎగ్జైటింగ్ ఉన్నా, లైక్ తినాలి అని చెప్పేసి. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. సో వేడి వేడి Natukodi పులుసు మన స్టైల్ Telangana స్టైల్లో అయితే రెడీ అనమాట. సో నేను టేస్ట్ చేసిన ఇది నేను సూపర్ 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 ఉంది యాక్చువల్గా.
మీరందరూ కూడా మంచిగా ఇష్టమైన ఫుడ్ని ఇట్లా కుక్ చేస్తూ తినండి.
అండ్ మీకు ఈ వీడియో ఎట్లా నచ్చిందో నాతో అయితే షేర్ చేసుకోండి. సో మీరు ఇంకా నెక్స్ట్ చేయాల్సిన పని please like, share and subscribe. So thank you so much for watching once again. And మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా నేను వెళ్ళి మంచిగా తింటా, ఇప్పటికే మస్తు లేట్ అయింది. బాయ్.